అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గూడెం మరియు కొయ్యూరు మండలాల పరిధిలో జాతీయ రహదారి పనుల కారణంగా కాఫీ తోటలు నష్టపోయిన రైతులు తమకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిరవధిక దీక్ష చేపట్టారు. పెదవలస, చాపరతిపాలెం, రంపుల, చిన్న కాట్రిగడ్డ గ్రామాలకు చెందిన బాధిత రైతులు తమ ఆవేదనను మీడియా ముందు వ్యక్తం చేశారు. తమ ప్రాంతంలో కాఫీ పంట ప్రధాన ఆదాయ వనరని, దీనిపై ఆధారపడి సుమారు 80 మంది రైతులు జీవిస్తున్న తరుణంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా తమ కాఫీ తోటలు నష్టపోతున్నాయని తెలిపారు.
కాఫీ రైతులకి అధికారులు ఇచ్చిన హామీలను నష్టపోతున్న రైతులకు అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. మేము NH 516లో నష్టపోతున్న కాఫీ రైతులము. ఈరోజు మాకు 2023 స్టార్టింగ్ NH ఎప్పుడైతే సర్వే మొదలైందో అప్పటి నుండి ఎన్నో సర్వేలు చేశారండి అధికారులు, రెవెన్యూ వారు, ఇటు IPFDC వాళ్ళు, అలాగే హార్టికల్చర్ వాళ్ళు ఎన్నోసార్లు సర్వే చేసినా కూడాను కాఫీ రైతులకి ఎటువంటి నష్టపరిహారం చెల్లించలేదు. అలాగే రంపులు ఘాటి అంతా పూర్తి చేశారు, రైతులు నష్టపోయారు. అది చూసి ఎటువంటి పరిహారం అందక పెదవలస నుండి సాపరాతిపాలెం రైతులు ఒక మూకుమ్మడిగా కూర్చొని మాట్లాడుకొని పని అదే విస్తీర్ణ పనులు ఆఫ్ చేయడం జరిగింది. అలాగే గత నెల రోజుల క్రితమే సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు వచ్చి మాకు అయ్యో కొన్ని ఆశ్రయించు కాగితం ఇచ్చారండి. మీకు నెల రోజుల్లోనే నష్టపరిహారం పూర్తిగా చెల్లించే విధంగా మేము చూస్తామనేసి నెల రోజులు గడువు తీసుకున్నారు. ఆ నెల రోజులు గడువు అయితే తీరిపోయింది, కానీ ఎటువంటి నష్టపరిహారం ప్రజలకి అందలేదండి. దానిని ఉద్దేశించి ఈరోజు మేము రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టామండి. నష్టపరిహారం వచ్చే వరకు మా రైతులమంతా ప్రతిరోజు రిలే నిరాహార దీక్ష చేయడానికి పూనుకున్నామండి. దీన్ని
దేశకేరి వరలక్ష్మి. ఈ రోడ్డు వైరే వల్ల మా కాఫీ తోటల రైతులు నష్టపోవడం పోతున్నాయి కాబట్టి మేము ముత్తాతల నుండి ఆ తోట పాకరాలుగా వచ్చినాయి కాబట్టి మా తరతరాలు మా పిల్లల వల్ల ఆ తోటల వల్ల బతకాలి కాబట్టి ఇప్పుడు నష్టపరిహారం మాకు ఏదైనా చెల్లిస్తారని మేము ఈ నిరాహార దీక్ష చేస్తున్నాము.